శ్రీమన్మహాభారతము 525వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, భీష్మ పితామహుడు ధర్మరాజుకు శ్రీకృష్ణావతార వైభవాన్ని తెలియజేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, శ్రీకృష్ణ భగవానుడు దేవలోకము నుండి ప్రయాణము చేసి ద్వారకా నగరానికి చేరుకుంటూ ఉన్నాడు. ద్వారకాపురి అద్భుతమైనటువంటి భవనములతో, ప్రాసాదములతో, శిఖరములతో వెలిగిపోతూ ఉంది, శోభిల్లుతూ ఉంది. మేఘాల చేత ఆవరింపబడినటువంటి ఆకాశములాగా ఆ ద్వారకాపురి భవనాలనే మేఘములతో అలంకరింపబడి ఉంది. అందులో సాక్షాత్ భగవతో వేస్మ విహితం విశ్వకర్మణ, ఆ ద్వారకాపురములో శ్రీకృష్ణ భగవానుని యొక్క భవనాన్ని సాక్షాత్తుగా విశ్వకర్మ నిర్మాణము చేశాడు. ఇక అద్భుతమైనటువంటి మరొక భవనము, శ్రేష్టమైనటువంటి భవనము, అది రుక్మిణీ భవనము. సత్యభామ పునర్వేశ్మ సదావసతి పాండరం విచిత్రమణి సోపానం యం విదుహు సీతవానితి. సత్యభామ వేరొక శ్వేతభవనములో నివసిస్తూ ఉంది. అది విచిత్రమైనటువంటి మణుల చేత పొదగబడిన సోపానములతో నిండి ఉంది. దానిని శీతల భవనము అని అంటారు. మరొక్క భవనము ఉంది. ఆ భవనములో జాంబవతి ఉంటుంది. ఇక సత్యభామ రుక్మిణి భవనాల మధ్య ఈ జాంబవతి భవనం ఉంటుంది. అంతేకాకుండా మేరువు అనేటటువంటి భవనములో శ్రీకృష్ణుడు సుకేశిని ఉంచాడు. పద్మకూటము అనేటటువంటి భవనములో సుప్రభను ఉంచాడు శ్రీకృష్ణుడు. సూర్యప్రభ అనేటటువంటి పేరు కలిగిన శ్రేష్టమైనటువంటి భవనాన్ని శ్రీకృష్ణుడు లక్ష్మణకు ఇచ్చాడు.
వైడూర్యమణి సమానమైనటువంటి పచ్చని కాంతితో వెలిగిపోతూ ఉండే భవనాన్ని శ్రీకృష్ణ భగవానుడు మిత్రవిందకు ఇచ్చాడు. దాన్ని ప్రాణులన్నీ హరియే అని అనుకుంటాయి. అంటే సాక్షాత్తుగా హరి అని అనిపిస్తుంది అన్నమాట భవనాన్ని చూస్తే. అందుచేత ఆ భవనము అన్ని భవనాలకు ఒక భూషణముగా నిలబడి ఉంది. ద్వారకలో వేరొక ప్రముఖమైనటువంటి ప్రాసాదము, భవనము, అది ఎప్పుడూ నవ్వుతూ ఉన్నట్టుగా ఉంటుంది. దానిని కేతుమంతము అని అంటారు. అందులో శ్రీకృష్ణుడు సుదత్తను, తన పట్టమహిషి సుదత్తను ఉంచాడు. ఓ ధర్మజ, విరజ అనే ఒక ప్రాసాదం ఉంది. అంతేకాకుండా మరొక ముఖ్యమైనటువంటి ప్రాసాదము ఉంది. దానిని స్వయముగా త్వష్ట నిర్మాణము చేశాడు. ఈ రకంగా తేషాంతు విహితాః సర్వే రుక్మదండాః పతాకినః సదనే వాసుదేవస్య మార్గసంజననాధ్వజాః. వాసుదేవుని భవనములో మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి ధ్వజాలు. వాటి కర్రలన్నీ కూడా బంగారముతో చేయబడి ఉంటాయి. ద్వారకలోని ఇళ్ళన్నింటికి ఉన్నటువంటి ఇండ్లన్నింటికీ గంటలు వ్రేలాడదీయబడి ఉంటాయి. ఆ ద్వారకలో హంసకూటము అనే పర్వతము ఉంది. ఇక దాని మీద ఇంద్రద్యుమ్నము అనే ఒక పెద్ద సరోవరము ఉంది. అది శ్రీకృష్ణ భగవానుడికి లీలాస్థలము. ప్రాణులన్నీ దర్శించేదిగా ఆ శ్రీకృష్ణుని లీలాస్థలం మూడు లోకములలో ప్రసిద్ధికెక్కింది. ఆ రకంగా ద్వారకా నగరమంతా కూడా అద్భుతముగా ప్రకాశిస్తూ ఉంది అంటూ భీష్మ పితామహుల వారు ధర్మరాజుకు వివరిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.